నమస్కారం అండి, స్వాగతం, సుస్వాగతం. నేను ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి కొన్ని టిప్స్ మీతో పంచుకొని మీలో ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల్ని మీ నుంచి దూరం చేయడానికి ముఖ్యంగా ఈ ఛానల్ లాంచ్ చేయడం జరిగింది. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ముఖ్యంగా చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరిలోనూ వేధించేటువంటి ప్రధానమైన సమస్య ఏంటి అంటే గ్యాస్ ట్రబుల్, అల్సరు ఇలాంటి ముఖ్యమైనటువంటి ప్రాబ్లమ్స్తో చాలామంది ప్రజలు బాధపడుతున్నారు. వారు మెడిసిన్, ఇంగ్లీష్ మందులు వాడినా సరే తాత్కాలికమైన ఉపశమనం మాత్రమే లభిస్తుంది. కానీ దీర్ఘకాలమైనటువంటి ఉపశమనం వాళ్ళు వాళ్ళ ఆ వ్యాధిని కంప్లీట్గా వాళ్ళ నుంచి దూరం చేయడం కోసం నేను ఈ ఇంటిలో చేసుకునేటువంటి ఈ రెమెడీని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు అతి తక్కువ ఖర్చుతోని ఇంటిలోనే చేసుకునేటువంటి రెమెడీతో మీ ముందుకు రావడం జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ రెమెడీ ఏంటంటే, ముఖ్యంగా మనం ఐదు నుంచి ఆరు దినుసులతో మనం ఈ గ్యాస్ ట్రబుల్కి దీర్ఘకాలం శాశ్వతమైనటువంటి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. ఏంటి అంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే మెంతులు, ధనియాలు, జీలకర్ర, వాము, సోంపు. I repeat, మెంతులు, జీలకర్ర, వాము, ధనియాలు, సోంపు. వీటికి తోడు పటిక బెల్లం కూడా తీసుకోవాలి. పటిక బెల్లం ఏం చేస్తుందంటే మన శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని తగ్గించడానికి దారితీస్తుంది. ఈ ఐదు దినుసుల్ని ఒక బౌల్లో తీసుకొని యాభై గ్రాముల చొప్పున మనం బాగా కలియబెట్టుకొని డ్రైగా ఉన్నటువంటి వాటిని మనం ఆ పొయ్యి మీద పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత పటిక బెల్లం కలిపి వాటిని బాగా మిక్చర్లో గ్రైండ్ చేసుకుని పొడుగా మార్చుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన తర్వాత వేడి గోరువెచ్చని నీటితో కానీ లేదా చల్లటి నీరు కానీ మీ ఇష్టం, ప్రతిరోజు ఒక అర లీటర్ నీళ్ళు, ఒక స్పూన్ ఆ పౌడర్ తీసుకొని నోట్లో వేసుకొని అర లీటర్ నీళ్ళు తాగిన తర్వాత ఒక అర్ధ గంట పాటు ఆగి తర్వాత మీ ఇష్టం ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఇలా పదిహేను రోజుల పాటు చేస్తే మీకు దీ లైఫ్లో దీర్ఘకాలం పాటు ఆ గ్యాస్ ట్రబుల్ రాకుండా మీరు చక్కని రెమెడీ మీ ఇంట్లో ఉంచుకోవచ్చు. ప్రతిరోజు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అయితే లైఫ్లో ఎప్పుడు కూడా మీ గ్యాస్ ట్రబుల్ కానీ, అల్సర్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అన్నీ కంట్రోల్లో ఉండి నార్మల్గా హెల్త్ జీవనాన్ని సాగించవచ్చు. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చెప్పినట్టు విధంగా ఇలా అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం ఆరు రకాలు కూడా ఈ విధంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ వరుసగా ఒక బౌల్లోకి తీసుకుందాం. ముందుగా మెంతులు, తర్వాత జీలకర్ర, సోంపు, ధనియాలు, చివరికి వాము. ఇలా ఐదు వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిని క్రమేణా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈలో ముందుగా మనం పటిక బెల్లం కలుపుకూడదు. పటిక బెల్లాన్ని ఒక చిన్న బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఇలా బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా బ్లాక్ కలర్లో వచ్చేదాకా ద్వారగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని ఫైనల్గా ఈ పటిక బెల్లాన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మూత పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సర్ గ్రైండర్ పట్టిన తర్వాత కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం, అది మెదిగిందా లేదా. ఓకే, కంప్లీట్గా మెదిగింది. దాన్ని ఒక బౌల్లో తీసుకొని ఒక డబ్బాలో వేసుకుందాం. ఒక బౌల్లోకి వేసుకొని ఒక డబ్బాలోకి చిన్నగా వేసుకొని ఎర్లీ మార్నింగ్ డైలీ ఒక స్పూన్ వాటర్తో పాటు కలిపి తాగేస్తే పదిహేను రోజుల్లో గ్యాస్ ట్రబుల్ మాయం. ప్రతిరోజు ఇలా చేయొచ్చు. దీర్ఘకాలం జీవితాంతం చేసినా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా చాలా ఉపయోగాలు చాలా ఉన్నాయి. షుగర్ లాంటివి, కిడ్నీ సమస్యలు, రక్తం శుద్ధి చేయట, ఇమ్యూనిటీ పవర్ పెరగడం, మోషన్ ఫ్రీగా అవడం, నెక్స్ట్ గ్యాస్ ట్రబుల్, అల్సర్స్, ఇలా ఇలాంటివన్నీ కూడా దీంతో మనం క్యూర్ చేసుకోవచ్చు.
ట్రై చేయండి అందరూ. నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా. ఇంతవరకు నా గ్యాస్ ట్రబుల్ కానీ టాబ్లెట్తో కానీ పని లేకుండా నేను నేను ఈజీగా క్లాసులు కానీ టీచింగ్ కానీ చేయగలను. ఇంతవరకు నాకు గ్యాస్ ట్రబుల్ అంటే తెలియదు because of this remedy. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. త్వరలో ఎలా చేయాలన్నా ఒక లైవ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది మీరు అందరూ ఫాలో అవ్వండి. ఏమేం కావాలో మళ్ళీ ఇంకొకసారి మీ డిస్క్రిప్షన్లో నేను మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తారని భావిస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీరు అందరూ నన్ను ఫాలో అవుతారని నమస్కారం అందరికీ.